మెదక్ జిల్లా గురువారం సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి స్టేజ్ 2 రిటర్నింగ్ ఆఫీసర్ శిక్షణ కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పక్కా ప్రణాళికతో చర్యలు తీసుకుంటున్నామని, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్టేజ్ 2 అధికారులు కీలకంగా వ్యవహరించాలని, ఈయనే కౌంటింగ్ చేసి ఫలితాలు ప్రకటించే అధికారిగా ఉంటారన్నారు. పోలింగ్ ముందు రోజు, పోలింగ్ రోజు, కౌంటింగ్ రోజు నిబద్ధతతో పనిచేయాలని తెలిపారు. పోలింగ్ కేంద్రాల్లో వసతులను పరిశీలించుకోవాలని, పోలింగ్ కేంద్రాలను పరిశీలించుకొని మౌలిక వసతులు సరిగ్గా ఉన్నాయా లేదా, లేకపోతే సంబంధిత ఎంపీడీఓ దృష్టికి తీసుకువెళ్లి తద్వారా చర్యలు చేపట్టాలన్నారు.
బ్యాలెట్ పేపర్స్ కూడా సో వన్స్ మనకు ఒక ఎలక్షన్ నోటిఫై కాగానే సో వాటిపన్నిటి కూడా మళ్ళీ మనం అంతా వెరిఫికేషన్ అవి అంతా చేసి పెడతాం కాబట్టి so ballot boxes, ballot papers కూడా మనకి ఏమీ కూడా ప్రాబ్లం ఉండదు. వెరిఫై చేసినాకనే మనం బ్యాలెట్ పేపర్స్ కూడా అన్ని పంపిస్తాం. సో అక్కడ కూడా మనకి ఏం ప్రాబ్లం ఉండదు. సో కొన్ని కేసెస్ నేను లాస్ట్ టైం ఎలక్షన్ కండక్ట్ చేసినప్పుడు ఒక దగ్గర.